ఈ రోజున తెలంగాణ గవర్నమెంట్ మీద, కేసీఆర్ మీద, మా ప్రభుత్వం మీద చేస్తున్నటువంటి కోదండ ఏదైతే కోదండరాం చేస్తున్నటువంటి వ్యాఖ్యలు వెంటనే ఉప ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచ స్థాయిలో తెలంగాణకు ఒక గుర్తింపు వచ్చిందంటే అది టీఆర్ఎస్ గవర్నమెంట్ వల్ల, కేసీఆర్ వల్లనే. కాబట్టి ఇది గుర్తుంచుకో గుర్తిరగగా ఈరోజు ఈరోజు ఏదైతే మన టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్లకు వత్తాసు పలుకుతూ వాళ్ళు చెప్పిన మాటలనే ఈరోజు కోదండరాం గారు మళ్ళీ రిపీట్ చేస్తూ, అదే మన కోదండరాం గారు ఇది తెలంగాణ గవర్నమెంట్ మీద ఇటు మా పెద్ద ఎత్తున దాడి చేయడం జరుగుతుంది. ఈ దాడిని టీఆర్ఎస్ యూత్ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే రాబో రోజుల్లో మీరు ఇలాగే చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది. మీరు నిజంగా మరి తెలంగాణ గవర్నమెంట్ కానీ కేసీఆర్ కానీ ఏదంట ఏదైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే ఒక పెద్ద మనిషిగా సలహాలు ఇవ్వండి, దాన్ని స్వీకరిస్తారు. అంతే తప్ప మీరు ఇది తెలంగాణకు జరుగుతున్న న్యాయాన్ని మరి వ్యతిరేకించడం మీరు ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము ఈరోజు మేము ప్రశ్న జరుగుతూ ఉంది. కోదండరామ్ గారు కోదండరామరెడ్డి గారు, ఇప్పటికైనా మీరు కాంగ్రెస్ టీడీపీ తొత్తులుగా ఉండకుండా కేవలం టీఎస్ జేఏసీగా ఉండ ఉండడం లేదు. ఏదైతే మీరు కాంగ్రెస్ టీడీపీ జేఏసీలుగా నడుపుతున్నారు కాబట్టి మీరు ఒక సపరేట్ పార్టీని పెట్టుకొని ఈరోజు మీరు గవర్నమెంట్ మీద ఏదైతే ప్రజలకు మీరు చేస్తున్నటువంటి సేవలను చేసుకోండి. అంతేగాని కాంగ్రెస్ టీడీపీలు ఏవైతే ఉన్నాయో ఈరోజు అవి తెలంగాణ రాష్ట్రంలో వ్యతిరేక పార్టీలు. అలాంటి పార్టీలకు వత్తాసు పలుకుతూ ఈరోజు మీరు తెలంగాణ పౌర తెలంగాణ గవర్నమెంట్ మీద, కేసీఆర్ మీద చేస్తున్న వ్యాఖ్యలు తగదు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే ముఖ్యంగా దానికి కారకులు కేసీఆర్ గారు. ఎంతోమంది ఆత్మ బలిదానం చేసినారు. అన్నీ ఈరోజు ఈరోజు తెలంగాణ జాతి మీద అంటే కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క న్యాయ న్యాయంగా చేస్తున్నటువంటి తెలంగాణకు చేస్తున్నటువంటి న్యాయాన్ని మీరు అడ్డుకోవడం తగదు. నీళ్ల విషయంలో కానివ్వండి, ఈరోజు మా ప్రభుత్వ పథకాలు కానివ్వండి, ఈరోజు దేశ స్థాయిలో మోడీ గారు కానీ ఎన్నో పత్రికలు కూడా మెచ్చుకున్నటువంటి సందర్భం. అలాంటి సందర్భాలలో కూడా మీరు ఇంకా కూడా మీరు సోయి లేకుండా మరి మీ ఇష్టం మాట్లాడు, ఇది సందర్భం కాదు.